సామాజిక చైతన్య వేదిక ఆధ్వర్యంలో పదవ తరగతి విద్యార్థులకు పరీక్షలపై అవగాహన. విద్యార్థులకు పరీక్ష ప్యాడ్లు, పెన్నులు అందచేత. కాసిపేట మండలం దేవాపూర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఈరోజు పదవ తరగతి విద్యార్థులకు పరీక్షలపై అవగాహన, విద్యార్థులు పరీక్షలు రాసేందుకు ఎదుర్కొనే సమస్యలను అధిగమించేందుకు సామాజిక చైతన్య వేదిక ఆధ్వర్యంలో ఇంపాక్ట్ ట్రైనర్, వ్యక్తిత్వ వికాస నిపుణుడు మద్దినేని అర్జున్ చే అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ పదవ తరగతి విద్యార్థులతో పాటు స్థానిక గిరిజన బాలికల ఆశ్రమ పాఠశాల విద్యార్థులు కూడా పాల్గొన్నారు. విద్యార్థులను ఉద్దేశించి వ్యక్తిత్వ వికాస నిపుణుడు మద్దినేని అర్జున్ మాట్లాడుతూ, విద్యార్థులు పరీక్షలంటే భయపడవద్దని, ధైర్యంగా ముందుగా ముందస్తు ప్రణాళికబద్ధంగా చదువుకోవాలని సూచించారు. పరీక్షల ముందు ఎలా చదువుకోవాలి, ఎలా ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి, పరీక్షలకు వెళ్లే ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలను విద్యార్థులకు వివరించారు. విద్యార్థులు విద్యపై శ్రద్ధ పెట్టి చదువుకొని తల్లిదండ్రులకు పేరు తేవాలని పలు ఉదాహరణలతో విద్యార్థులకు వివరించారు. జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగాలంటే చదువుపై నిర్లక్ష్యం పెట్టవద్దని, చదువుపై నిర్లక్ష్యం వహిస్తే జరిగే పరిణామాలను విద్యార్థులకు ఉదాహరణలతో వివరించారు. జమ్మూ కాశ్మీర్కు చెందిన సీతాదేవి రెండు చేతులు లేకుండా పారా ఒలింపిక్స్లో బంగారు పతకం గెలుచుకున్నదని, ఆమెను విద్యార్థులు ఆదర్శంగా తీసుకొని మనం ఉన్నతంగా ఎదగాలని విద్యార్థులకు వివరించారు. పాఠశాల ప్రధానోపాధ్యాయుడు రాథోడ్ రమేష్ మాట్లాడుతూ, సామాజిక చైతన్య వేదిక నాయకులు తమ పాఠశాల విద్యార్థులకు అవగాహన కల్పించడం పట్ల అభినందనలు తెలిపారు. విద్యార్థులు పరీక్షల్లో అత్యధిక మార్కులు సాధించి పాస్ అయ్యేందుకు ఇంపాక్ట్ ట్రైనర్ అర్జున్ విద్యార్థులకు విలువైన సూచనలు ఇచ్చారని, వీటినన్ని విద్యార్థులు పాటించాలని అన్నారు. ఈ సందర్భంగా పాఠశాల సిబ్బందితో ప్రధానోపాధ్యాయుడు రమేష్ మద్దినేని అర్జున్ను శాల్వాతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో సామాజిక చైతన్య వేదిక అధ్యక్షుడు పల్లె మల్లయ్య, ప్రధాన కార్యదర్శి కొమ్ముల బాపు, ప్రధాన సలహాదారు మద్దినేని చిన్నభీమయ్య, సభ్యుడు మహేశ్వర్ విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. పదవ తరగతి పరీక్షలు రాసే విద్యార్థులకు సామాజిక చైతన్య వేదిక తరపున పరీక్ష ప్యాడులను, పెన్నులు పాఠశాల ఉపాధ్యాయులతో కలిసి పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు అంజద్ పాషా, దామోదర్ రెడ్డి, రాజేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
చూడండి, మన వాళ్ళ age sixty fifty sixty above ఉన్నారు. అయినా యూత్ లాగా ఒక చైతన్యంతో ముందుకెళ్తుంటారు వాళ్ళు. అంటే నేటి యువత కంటే యూత్ కంటే బెటర్ వాళ్ళు, చాలా హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్. లేకపోతే వాళ్ళకి ఏం అవసరం? ఈ మీ టెన్త్ క్లాస్ ఎగ్జామ్ మీరు ఎట్లా రాస్తే వాళ్ళకేంది, మీరు బాగుపడితే వాళ్ళకేంది, మీరు చెడిపోతే వాళ్ళకేంది కదా. కానీ వాళ్ళు అట్లా అనుకుంటలేరు. బాగుపడాలి, ఈ పిల్లలు ఎగ్జామ్ మంచిగా రాయాలి, వీళ్ళను మోటివేట్ చేయాలి. మోటివేషన్తోనే మన లోపల చాలా చేంజెస్ వస్తాయి. ఆ మోటివేషన్ చేయాలనే ఉద్దేశం కొద్దే మన అర్జున్ గారు లాంటి వాళ్ళని వాళ్ళ హెల్ప్ తీసుకొని మీకు మోటివేషన్ క్లాసెస్ కండక్ట్ చేయడానికి ఎవ్రీ ఇయర్ వాళ్ళు కండక్ట్ చేస్తున్నారు. దానిలో భాగంగా ఈ ఇయర్ కూడా
దానిపై మీరు ప్రభుత్వ పాఠశాల లోపల క్లాసులు నిర్వహించడం జరుగుతుంది. మన ఇంపాక్ట్ ఫౌండేషన్లో శిక్షణ పొందిన మద్దినేని అర్జున్ ద్వారా గత రెండు సంవత్సరాలుగా ఈ మండలంలోని ప్రభుత్వ పాఠశాలల్లో, ఆశ్రమ పాఠశాలల్లో కార్యక్రమం చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ సంవత్సరం కూడా ఈ దేవపూర్ ఆశ్రమ పాఠశాల విద్యార్థినులకు మరియు జిల్లా పరిషత్ పాఠశాల విద్యార్థులకు చెప్పడం జరుగుతుంది. అర్జున్ గారు చాలా అద్భుతంగా ఈ యొక్క పరీక్షల్లో కూడా భయం లేకుండా ఎలా రాయాలి ఏంది అనేది శిక్షణ ఇస్తారు. కాబట్టి ఈ క్లాస్ను మీరు శ్రద్ధగా విని మీ పరీక్షల్లో అందరూ ఫస్ట్ క్లాస్లో ఉత్తీర్ణులు కావాలని ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని.
అవగాహన సదస్సులు ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగానే కూడా ఈ సంవత్సరం కూడా మనము ఈ సభను ఏర్పాటు చేసుకున్నాము. ఎందుకంటే ఇప్పుడు మన గవర్నమెంట్ స్కూళ్ళు ఏవైతే ఉన్నాయో ఆ స్కూల్లో పిల్లలకు మాత్రమే మేము ఇది సదస్సును ప్రతి సంవత్సరం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మన ఎస్సీ ఎస్టీలు, బడుగు బలగ బలహీన వర్గాల పిల్లలు, ఈ మైనార్టీ పిల్లలు, వీళ్ళందరూ కూడా పేద పిల్లలు ఉంటారు. కాబట్టి వీళ్ళకు మరి విద్య అందుకొని వాళ్ళు ముందుకు ఉన్నత శిఖరాలకు ఎదగాలని చెప్పి మంచి సంకల్పంతో ఈ సభలను నిర్వహించుకోవడం జరుగుతుంది.
రాసిందా?
దీనికి మన మోటివేటర్గా మన కాసిపేట నుండి మదివేని అర్జును వచ్చిండు. ఆయన మన పరీక్షల్లో ఎట్లా మెలకువలు ఎట్లా నేర్చుకోవాలి, ఎట్లా రాయాలి, భయాన్ని ఎట్లా వీడాలి అనే విషయాల మీద మరి చాలా చక్కగా వివరించడం జరుగుతుంది. దాన్ని మీరు ఒక మనసా వాచ కర్మణతోటి మంచిగా శ్రద్ధతోటి విని ఆయన చెప్పిన మరి మెలకువలను పాటించినట్టయితుంటే అందరూ కూడా ఒక్కరు కూడా మరి ఫెయిల్ కాకుండా అందరూ వందకు వంద శాతము మరి పరీక్షల్లో విజయం సాధిస్తారని ఆశిస్తూ నేను ముగిస్తాను.
చెప్తారు. కానీ ఇంకా కొన్ని మన అర్జున్ గారు ప్రిపేర్ ఇంకొక ఐదారు రోజులు కావచ్చు మీ పరీక్షలు, దానికి ప్రిపేర్ అయినాం ఆల్రెడీ. కానీ మెలకువలు ఎట్లా అనే దాని మీద చెప్తారు. మీరు ఖచ్చితంగా అర్జున్ చెప్పేది మీరు ఎవరు దగ్గర దగ్గర మాట్లాడకుండా అతను చెప్పేది ఒక గంట సేపు మంచిగా వినండి. మీరందరూ హండ్రెడ్ పర్సెంట్ పాస్ అవుతారు. ఎందుకంటే మనలో ఉన్న శక్తి మనకు తెలియదు. గాలి వీస్తుంది, సుడిగాలి వచ్చినప్పుడు దాని బలం తెలుస్తుంది, నీళ్లు ఉప్పొంగినప్పుడు దాని బలం తెలుస్తుంది, విత్తనము చెట్టు పెరిగినప్పుడు దాని బలం తెలుస్తుంది. మనలో ఉన్న మేధశక్తి మన మీద మనకు నమ్మకం కలిగినప్పుడు మనం విజయం సాధించడానికి మనకు నమ్మకం కలుగుతుంది. అది గుర్తెరగాలి ఎప్పుడు. నేను ఎక్కువ చెప్పలేను. తప్పకుండా మీరందరూ పాస్ అవుతారు.
Good morning. Time ఎంత అవుతుంది? గుడ్ మార్నింగ్ గుడ్ ఆఫ్టర్నూనా? మరి గుడ్ మార్నింగ్ ఎందుకు చెప్పారు? నేను చెప్తే మీరు చెప్పొద్దు కదా. గారికి మరియు ఇన్ఛార్జ్ గారికి, అలాగే మిగతా ఉపాధ్యాయ బృందానికి, నన్ను ఎక్కువగా ఈ మోటివేషనల్ స్పీచెస్ ఇవ్వడానికి నా వెంట ఉండి నన్ను ప్రోత్సహించే సామాజిక చైతన్య వేదిక అధ్యక్షులు మల్లన్న గారు, అలాగే కొమ్ముల బాపు గారు మరియు చిన్న భీమయ్య గారికి వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇదొక మంచి అవకాశం. ఈ పని నేను చేయడానికి బయట ప్రైవేట్ సానియాని తయారు చేయాలన్నా సోనియాని తయారు చేయాలన్నా, సానియాను తయారు చేయాలన్నా సోనియాని తయారు చేయాలన్నా, ఒసామాని తయారు చేయాలన్నా ఒబామాని తయారు చేయాలన్నా, ఒసామాని తయారు చేయాలన్నా ఒబామాని తయారు చేయాలన్నా, బిల్ కలెక్టర్ని తయారు చేయాలన్నా బిల్ క్లింటన్ని తయారు చేయాలన్నా, బిల్ కలెక్టర్ని తయారు చేయాలన్నా బిల్ క్లింటన్ని తయారు చేయాలన్నా, తత్వవేత్తని తయారు చేయాలన్నా అణు శాస్త్రవేత్తని తయారు చేయాలన్నా, తత్వవేత్తని తయారు చేయాలన్నా అణుశాస్త్రవేత్తని తయారు చేయాలన్నా, తన జ్ఞానమనే మంచినీటి సురక్షిత మంచినీటి చెరువుని జ్ఞానాన్ని అందించి మీ భవిష్యత్తు రూపురేఖలను దిద్దే ఉపాధ్యాయులందరికీ కూడా వందనాలు తెలియజేసుకుంటూ ఒక్కసారి వారికి చప్పట్లు గట్టి కొట్టండి.
ఆ ఉపాధ్యాయులు లేనిదే మనం లేము, మనం లేదే భారతదేశ భవిష్యత్తు లేదు. ఈ ప్రపంచ భవిష్యత్తు రూపురేఖలు మార్చగలిగే ఏకైక శక్తి ఏదైనా ఉంది అంటే అది ఏ దేవుళ్ళో దయ్యాలో కాదు. నేను గట్టిగా నమ్మేది కేవలం గురువులు మాత్రమే. Yes or no? ఎవరినైనా తీసుకోండి, ఎంత మేధావినైనా తీసుకోండి, ఆ మేధావి ఎలా తయారయ్యాడు? ఎలా తయారయ్యాడు? ఎవరు తయారు చేశారు? గురువులు తయారు చేశారు. కాబట్టి గురువులు చెప్పేటి కనుక ఎవరైతే శ్రద్ధగా వింటారో వాళ్ళ భవిష్యత్తు చాలా బాగుంటుంది. గురువు చెప్పింది ఎవరైతే ఈ చెవిలో విని వాచి ఆ చెవిలో నుండి వదిలేస్తారో వాళ్ళు ఏం చక్క చక్కగా పెళ్లి చేసుకుని ఇద్దరు పిల్లల్ని కనుక్కొని సంకలు వేసుకొని పోతారు. ఉంచుకోవడానికి మనము రిలాక్స్ మోడ్లోకి వెళ్ళిపోదాం. ఒక few seconds, okay, few second relax మోడ్లోకి వెళ్ళిపోదాం. అందరూ ప్రశాంతంగా కూర్చోండి. మీ రెండు కళ్ళు మూసుకోండి మూసుకోండి రెండు కళ్ళు, ఒక కన్ను కాదు, రెండు కళ్ళు మూసుకోండి. చెడు గాలి వదిలిపెట్టి మంచి గాలి పీల్చినప్పుడు మన శరీరం లోపల ఏం జరుగుతుంది? ఒక ప్రక్రియ జరుగుతుంది, అవునా కాదు? అలాగే ఎప్పుడైనా కూడా మనము మంచి అలవాట్లు నేర్చుకోవాలి, చెడు అలవాట్లు వదిలిపెట్టాలి. ఏం చేయాలా? చెడు అలవాట్లు వదిలి వదిలిపెట్టాలి. మంచి లోపల ఉండాలంటే ఏం బయటికి పోవాలి? ఇప్పుడు మీరు ఆక్సిజన్ గాలి లోపలికి తీసుకున్నారు గట్టిగా, అది లోపల మీ శరీర భాగాలకు అందాలి అంటే ఏం బయటికి పోవాలి? చెడు గాలి బయటికి పోవాలి. చెడు గాలి బయటికి పోకపోతే ఈ మంచి గాలి మళ్ళీ లోపలికి వెళ్తుందా? వెళ్తుందా? ఇక్కడే ఊపిరితిత్తుల్లో ఆగిపోతుంది. ఎప్పుడైతే చెడు గాలి వదిలిపెడతావో అప్పుడు మళ్ళీ ఆ గాలి అంత ఏమవుతుంది? మిగతా శరీర భాగాలకు అన్నిటికీ మన శరీర ప్రక్రియ అంతా కూడా సజావుగా జరుగుతుంది జరుగుతుంది అంతే కదా. కాబట్టి మనం ఏం చేయాలి? మంచి గాలి పీల్చాలి, చెడు గాలి వదిలేయాలి. ఎట్ the same time మంచి అలవాట్లు నేర్చుకోవాలి, చెడు అలవాట్లు వదిలేయాలి. మంచి అలవాట్లు నేర్చుకోవాలి, చెడు అలవాట్లు వదిలేయాలి. మంచి అలవాట్లు నేర్చుకోవాలి, చెడు అలవాట్లు వదిలేయాలి. మంచి అలవాట్లు నేర్చుకున్న వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది, చెడు అలవాట్లు నేర్చుకున్న వాళ్ళ భవిష్యత్తు. నీరు బాగా తాగినాం, సారి లాంగ్ బ్రీత్ తీసుకోవడము, లేకపోతే కొన్ని నీళ్లు తాగడం చేయడం వల్ల ఏమవుతుంది అంటే నీ బాడీ, నీ mind at the same time relax అయిపోతుంది. నువ్వు ఆటోమేటిక్గా క్వశ్చన్కు ఆన్సరు అద్భుతంగా రాయగలుగుతావు. లేకపోతే ఏమవుతుంది, క్వశ్చన్ పేపర్ చూడగానే అరికాలలో చెమట పుడుతుంది. ఆ చెమట ఎక్కడికి వస్తుంది? నుదుడు కాడికి వస్తుంది. నుదుడు కాడికి వచ్చిన చెమట ఎత్తది ఇక్కడికి వస్తుంది. ఇక్కడికి వచ్చిన చెమట మొత్తం ముఖం వస్తుంది. ఆ చెమట మొత్తం క్వశ్చన్ పేపర్ మీద పడుతుంది.
ఏం రాయాలో అర్థం కాని పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఏం చేయాలి? క్వశ్చన్ పేపర్ని మనము స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు బాగా చూడాలి. చూసి the best ఏదైతేనో రాయడానికి ప్రయత్నించాలి. Focus on the process, not the result. ఎప్పుడు కానీ మనం ఏమని ఏమనుకుంటారంటే చాలామంది నేను టెన్ బై టెన్ కొట్టాలి, నేను నైన్ పాయింట్స్ కొట్టాలి, నేను ఎయిట్ పాయింట్స్ కొట్టాలి. రిజల్ట్ మీద ఎప్పుడు మనము టార్గెట్ పెట్టుకోకుండా మనం దేని మీద ఫోకస్ చేయాలి? ఎగ్జామ్ రాయడం మీద ఫోకస్ చేయాలి. దేని మీద ఫోకస్ చేయాలి? ఎగ్జామ్ రాయడం మీద, పరీక్ష రాయడం మీద మాత్రమే మనము ఫోకస్ చేయాలి. కానీ మన రిజల్ట్ మీద ఫోకస్ చేయాలి ఎప్పుడు. కానీ రిజల్ట్ మీద ఫోకస్ చేయడానికి మీరు పేపర్లు దిద్దారు కదా, పేపర్లు దిద్దేటోళ్ళు ఎవరు? వేరే వాళ్ళు. కాబట్టి మనం దేని మీద ఫోకస్ చేయాలి? ఎగ్జామ్ రాయడం మీద ఫోకస్ చేయాలి. Stay healthy. Exam రాయాలంటే మనం ఎలా ఉండాలి? ఫస్ట్ ఎలా ఉండాలి? హెల్దీగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి. ఎలా ఉండాలి? ఆరోగ్యంగా ఉండాలి. మనం ఆరోగ్యంగా లేకపోతే పరీక్ష రాయగలుగుతామా? రాయలేము. రేపు మీరు వృద్ధిలోకి రావాలి, మీరు భవిష్యత్తు బాగుండి రేపు ఏదైనా ఉద్యోగం సంపాదించి, రేపు ఏదైనా వ్యాపారం సంపాదించి, డబ్బులు సంపాదించి ఏ కార్లను ఊళ్ళో దిగి మీ ఇంటి ముంగడ కారు పెడితే మీ అమ్మ నాన్న మిమ్మల్ని చూసి గర్వపడాలి, నా కొడుకు కారులో వచ్చిండు. కానీ మనమేం చెప్తాం, నాకెందుకు సార్ కారు, మా అయ్య కొన్నది లేదా, మా అయ్య పొట్టు పొట్టు అక్కడ సిమెంట్ ఫ్యాక్టరీలో సిమెంట్ బత్తాలు మోసి బొచ్చెడు పైసలు సంపాదిస్తా, నాకేం కర్మ పట్టింది సార్ అనుకుంటే ఏమీ చేయలేరు. మీ భవిష్యత్తు బాగుండాలి, మీరు బాగా చదువుకోవాలి, మీరు వృద్ధిలోకి రావాలి అంటే ఈ పాయింట్స్ ఫాలో కండి. Okay, thank you, thank you. Seek support అండి ఉపయోగించుకోవాలి, సమయాన్ని ఉపయోగించుకోవాలి. సమయాన్ని కనుక నువ్వు ఉపయోగించుకోకపోతే సమయం నిన్ను ఉపయోగించుకుంటుంది, సమయం నిన్ను ఉపయోగించుకుంటుంది. ఏ టైంలో చేయాల్సిన పని ఆ టైంలో చేయాలి. నేను ఇది ఎందుకు చెప్పాను అంటే మోరల్గా చదువుకునే టైంలో చదువుకోండి, పరీక్ష రాసే టైంలో పరీక్ష రాయండి. అప్పుడు మీ భవిష్యత్తు బాగుంటుంది, మీ జీవితం బాగుంటుంది. కాబట్టి మీరు అలా కాకుండా బంగారం లాంటి అవకాశాన్ని ఉపయోగించుకో ఉపయోగించుకోండి, వాయిదా వేయకండి. లాటర్ తర్వాత తర్వాత అంటే మీ బతుకు తర్వాతనే అయిపోతుంది.
ఒకటే జననం, ఒకటే మరణం, ఒకటే గమనం, ఒకటే గమ్యం, గెలుపు పొందే వరకు అలుపు లేదు మనకు. బ్రతుకు గెలుపు గెలుపు కొరకే బ్రతుకు. రాబోయే విజయాన్ని వెలికిల్లో చూడాలి, ఆ గెలుపు చప్పట్లే గుండెలలో మోగాలి. నీ నుదుటి రేఖలపై సంతకమే చేస్తున్నా, ఎద నిండా చిరునవ్వే చిరునామై ఉంటున్నా, నిన్నే వీడని.
జమ్మూ కాశ్మీర్ బార్డర్లో ఒకవైపు పాకిస్తాన్, ఒకవైపు ఇండియా, రెండు దేశాల మధ్య నిరంతరంగా యుద్ధం లాంటి ఒక వాతావరణం, ఎప్పుడు బుల్లెట్ల మోతలు, అలాంటి వాతావరణంలో ఆర్మీకి సంబంధించిన వాళ్ళు ఇక్కడున్న యువత బాగుపడాలి,
మీరే లాస్ట్.
ఇక్కడున్న యువత భవిష్యత్తు బాగుండాలి, దేశంలో మంచి పేరు ప్రతిష్టలు తీసుకురావాలని జమ్మూ కాశ్మీర్లో ఒక యూత్ అవేర్నెస్ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేశారు. యూత్ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేస్తే ఈ అమ్మాయికి అప్పుడు పదహారు సంవత్సరాలు. ఆ అవేర్నెస్ ప్రోగ్రామ్కి ఈ అమ్మాయి వెళ్ళింది. ఈ అమ్మాయి వెళ్ళిన తర్వాత అక్కడున్న కోచ్ ఎవరైతే ఉన్నారో ఈ అమ్మాయిని అడిగారు, ఏసి నువ్వెందుకు వచ్చావమ్మా ఇక్కడికి అని అంటే, నేను ఏమైనా చేయాలి అనుకుంటున్నాను అని వాళ్ళు చెప్పారు. ఈ అమ్మాయిని చూసిన తర్వాత అక్కడ ఉన్న వాళ్ళు నిజానికి ఆ అమ్మాయి ఇంటి దగ్గర నుండి ఆ కార్యక్రమంకు రావడమే పెద్ద గొప్ప, అంటే ఆమె లోపల ఏదో ఒక ఆత్మవిశ్వాసం, కాన్ఫిడెన్స్ ఉంది అని ఆ కోచ్ గ్రహించిండు. గ్రహించిన తర్వాత ఆ అమ్మాయిని అడిగాడు, నువ్వేం చేయదలుచుకున్నావు అని అంటే, నేను ఏదైనా చేయాలి అనుకుంటున్నానంటే, మరి అమ్మాయి ఇక్కడ మేము కొన్ని కోచింగ్ ఇస్తున్నాము, నీకేం కావాలి అని అంటే తను ఆర్చరీ సెలెక్ట్ చేసుకుంది. ఆర్చరీ సెలెక్ట్ చేసుకున్న తర్వాత తను ఆశ్చర్యానికి లోనయ్యాడు. ఏంటి రెండు చేతులు లేని అమ్మాయి ఆర్చరీ ఎలా బాణాన్ని ఎలా తను పట్టగలది, ఎలా తను పాల్గొనగలది అని ఒక ఆశ్చర్యానికి లోనై ఆ అమ్మాయికి వివరించే ప్రయత్నం చేశారు. కాదమ్మా ఇంకా వేరే ఏదైనా అంటే లేదు లేదు నేను ఆర్చరీ మాత్రమే చేస్తాను అని ఒక పట్టుబట్టింది. పట్టుబట్టిన తర్వాత ఆమె కాన్ఫిడెన్స్, అంత కాన్ఫిడెన్స్ చూసిన తర్వాత తను ఏం చేశారంటే, సరే నీకు మేము కోచింగ్ ఇవ్వడానికి సిద్ధమే, మరి నువ్వు తట్టుకోగలుగుతావు అంటే నేను ఖచ్చితంగా తట్టుకోగలుగుతా అని అంటే ఈ అమ్మాయిని చేతులు లేకుండానే రెండు ఒక పదిసార్లు ఈ అమ్మాయిని చెట్టెక్కించిండ్రు. చేతులు లేకుండా చెట్టెక్కింది అమ్మాయి, చేతులు లేకుండా ఆ అమ్మాయి చెట్టెక్కింది. ఆ అమ్మాయి యొక్క ఆత్మవిశ్వాసాన్ని గ్రహించిన తర్వాత ఈ అమ్మాయికి పదిహేడు నెలల శిక్షణ ఇచ్చారు ఆర్మీ వాళ్ళు. ఈ అమ్మాయిని ఎలా ఆర్చరీలో పాల్గొనాలి అని ఒకసారి గూగుల్ చేశారు. ఆ కావలసిన ఎక్విప్మెంట్స్ ఏంటి, ఈ అమ్మాయికి మనం ఎలా కోచింగ్ ఇవ్వగలమని గూగుల్లో సెర్చ్ చేస్తే వరల్డ్లో ఒకే ఒక వ్యక్తి ఇలాంటి వ్యక్తి ఆర్చరీని ప్రాక్టీస్ చేశాడు తప్ప అతడు ఎక్కడ పాల్గొనలేదు. అతడు ఏవైతే ధరించాడో వాటన్నింటిని వీళ్ళు తయారు చేసి ఈ అమ్మాయికి పదిహేడు నెలల శిక్షణ ఉచితంగా వాళ్ళు ఇచ్చి తయారు చేశారు. తయారు చేసిన తర్వాత పారాలింపిక్స్లో ఆర్చరీలో తను పాల్గొని ఒక గోల్డ్ మెడల్, రెండు సిల్వర్ మెడల్ సాధించి భారతదేశానికి గర్వకారణంగా నిలిచి అర్జున అవార్డు సాధించి భారత రాష్ట్రపతి చేతుల మీదుగా అర్జున అవార్డు అందుకుంది. ప్రధాని మోదీ దగ్గరికి వెళ్ళి తను ప్రశంసా పత్రాన్ని అందుకుంది. రెండు చేతులు లేని అమ్మాయి, రెండు చేతులు లేని అమ్మాయి అంత సాధించినప్పుడు దేహముంది, ప్రాణముంది, నెత్తురుంది, సత్తు ఉంది, ఇంతకన్నా సైన్యం ఉండునా? దేహముంది, ప్రాణముంది, నెత్తురుంది, సత్తు ఉంది, ఇంతకన్నా సైన్యం ఉండునా? ఆశ నీకు అస్త్రమవుతే శ్వాస నీకు శస్త్రమౌను, దీక్ష కన్నా సారథెవరురా? నిరంతరం ప్రయత్నం ఉన్నదో నిరాశకే నిరాశ పుట్టదా? నిన్ను మించి శక్తి ఏది నీకు నువ్వు బాసటైతే? ఎప్పుడూ ఒప్పుకోవద్దురా ఓటమి, ఎప్పుడూ వదులుకోవద్దురా ఓరిమి. సో my dear friends, సాధించేయాలి అనే తపన, సాధించేయాలి అనే కోరిక, సాధించాలి అనే ఒక లక్ష్యం, సాధించాలి అనే ఒక సంకల్పం ఉండాలి. కానీ జీవితంలో మీకు ఏది అడ్డు రాదు. శీతల్ దేవిని ఉదాహరణగా తీసుకోండి. మీరు సాధించాలనుకున్న దాన్ని ఆచరణలో పెట్టండి. మీ జీవితాన్ని బాగు చేసుకోండి. మీరు దేశానికి మంచి పేరు తీసుకురండి. మీ తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురండి. మీరు జీవితంలో మంచి పేరు సాధించండి. మీ చుట్టుపక్కల వాళ్ళు గర్వించేలా, మీ కుటుంబం గర్వించేలా, మీ ఉపాధ్యాయులు గర్వించేలా మీ భవిష్యత్తు బాగుండాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you, thank you to all.
ఆ, అర్జున్ గారికి స్వాగతం. అలాగే ఆ, చైతన్య వేదిక అధ్యక్షులు మల్లయ్య గారికి, అలాగే ఉపాధ్యక్షులు ఆ, జనరల్ సెక్రటరీ బాపు గారికి, అలాగే ఉపాధ్యక్షులు మా పాఠశాల ఆ, సిబ్బంది అందరికీ కూడా మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి అందరికీ అభినందనలు, welcome. So చూడండి, ఇంతకుముందు మనకు చాలా అంశాలు చెప్పడం జరిగింది అర్జున్ గారు. మరి చదువు యొక్క ఇంపార్టెన్సు, అలాగే రాబోయే పదవ తరగతి ఎగ్జామ్స్ని మనం ఏ విధంగా ఎదుర్కోవాలి, దాంట్లో ఎలా ఎగ్జామ్స్ రాయాలి, ఇవన్నీ విషయాలు చెప్పడం జరిగింది. అలాట్మెంట్ అయిపోయింది. మీరు ఇప్పుడు రాయబోయేది ఎనభై మార్కుల క్వశ్చన్ మాత్రమే. సో ఎనభై మార్కుల్లో మీరు మీకు కావాల్సింది జస్ట్ ఇరవై ఎనిమిది మార్కులు మాత్రమే పాస్ కావడానికి. సో ఇరవై ఎనిమిది మార్కులు తెచ్చుకొని పాస్ కావడం అనేది అది పెద్ద కష్టమైన పని అయితే ఏమీ కాదు. అది ఎవరికి? ప్రాపర్ ప్లాన్ ఉన్న విద్యార్థికి. అసలు బడికే రాము, చదవము, ప్లాను లేదు, అసలు చదువు పట్ల పూర్తిగా నిర్లక్ష్యం చేశామనంటే మనకి పది మార్కులు రా రావడం కూడా కష్టమే. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, సమయాన్ని వృధా చేయకుండా ఎప్పటి పని అప్పుడు కంప్లీట్ చేసుకుంటూ ఒక సమయ ఆ పూర్తి సమయాన్ని మనము వాడుకుంటూ మరి ఎగ్జామ్లో ఒక మంచి, ఇంతకుముందు అర్జున్ గారు చెప్పినట్టు మనము మన గురించి మనము ఫస్ట్ పాజిటివ్నెస్ పెంచుకుంటే మనం ఎంతటి కష్టమైన పనిని కూడా చాలా అవలీలగా సులభంగా చేయడానికి అవకాశము ఉంటుంది. కాబట్టి మనం ఎప్పుడు కూడా నెగిటివ్ అనేది ఆ సెన్స్ మన మైండ్లోకి తీసేయాలి. ఎప్పుడు పాజిటివ్గా ఉండాలి, ఎనర్జెటిక్గా ఉండాలి. అలాగే నేను best, I am the best అనేది మైండ్లో ఎప్పుడు కూడా ఉండాలి. సో మీరందరూ కూడా పూర్తి స్థాయిలో ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యారనుకుంటా. జస్ట్ ఇప్పుడు ఎక్కడ కూడా మనోధైర్యంతో మీరందరూ ఎగ్జామ్లు ఎదుర్కోబో ఎదుర్కొంటున్నారు కాబట్టి ఖచ్చితంగా మీరందరూ కూడా మంచిగా భయము లేకుండా మరి అన్ని ప్రశ్నలకు అటెంప్ట్ చేయాలి. ఇది చాలా ఇంపార్టెంట్. ఇంకా మనకు ఎక్స్ట్రా టైం ఉంటుంది కాబట్టి ఎక్స్ట్రా.